మరొకసారి మోదీ గవర్నమెంట్ బడ్జెట్ చూస్తుంటే తెలుగు రాష్ట్రాలకి ఎంత అన్యాయం. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇస్తే బాగుపడుతుందని ఇవ్వలేదు. గుజరాత్ మళ్ళిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఐదు లక్షల కోట్లు ట్యాక్స్ రూపంలో మనం కట్టింది. స్మార్ట్ సిటీలకి వెయ్యి కోట్లు డిమాండ్ చేసాం సిటీకి. రెండు తెలుగు రాష్ట్రాలకి కనీసం ఒక ఇరవై మూడు వేల కోట్లు ఇవ్వలేదు. స్టీల్ ప్లాంట్ నాశనం అయిపోతుంది. మేము కట్టిన యాభై ఐదు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు ఇమ్మన్నాం, ఇవ్వలేదు. కనీసం పోలవరం కంప్లీట్ చేయడానికి ఇరవై ఐదు వేల కోట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో ఇమ్మన్నాం, ఇవ్వలేదు. అన్నిటికంటే ముఖ్యం మన ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ లేదు, ఈ దద్దమ్మలు అడగలేరు అని మనం ఇరవై ఐదు వేల కోట్లు అడిగితే అది ఇవ్వలేదు. ఇరవై పదమూడు వేలు గ్రామాలు, దాదాపు ఇరవై ఎనిమిది వేలు గ్రామాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో. కనీసం గ్రామానికి కోటి రూపాయలు మాత్రమే అడిగాం. గ్రామాభివృద్ధి బడ్జెట్ అంటే ఏంటి? డెబ్బై శాతం గ్రామాలే ఉన్నాయి, ఏడెనిమిది లక్షల గ్రామాలు. కోటి రూపాయలు గ్రామానికి ఇవ్వలేదు. మనం అడిగింది ఒక్కటి కూడా ఇవ్వలే, పట్టించుకోవట్లేదు మనల్ని. ఇక్కడున్న రాజకీయ నాయకులు అందరూ అన్ని పార్టీలు వాళ్ళకి తొత్తులు అయిపోయారు, స్వార్థం చూసుకుంటున్నారు. ఈ వీడియో చిత్తశుద్ధి ఉన్న మీడియా అంతా వేస్తారు. మీరు ఈ వీడియోని వైరల్ చేసి మోదీ గవర్నమెంట్కి హటావ్ దేశ్కో బచావ్ అన్న స్లోగన్తో ముందుకెళ్దాం, గ్రామాభివృద్ధి చేసుకుందాం.